హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఆవు పాలతో జున్ను ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇవి ఆవు పాలండి, ఇవి పావు లీటర్ వరకు ఉంటాయి. ఈ పావు లీటర్ జున్ను పాలలో ఒక లీటర్ పాలు పడతాయండి. అంటే మామూలు పాలు ఒక లీటర్ పాలు పడతాయి. నేను ఇందులో సగం పాలు అనేవి వేసుకుంటున్నాను, అందుకని అర లీటర్ ప్యాకెట్ అనేది వేసుకున్నాను. ఈ పాలను ఈ పావు లీటర్ జున్ను పాలు నుంచి ఒక గ్లాస్ పాలు తీసుకున్నానండి. అంటే సగం పాలు అనేవి తీసుకున్నాను. సగం పాలలో ఒక ప్యాకెట్ పాలు అనేవి వేసుకున్నానండి. జున్ను పాలు ఆవు పాలు కావడం వల్ల కొంచెం పలచగా ఉన్నట్టుగా అనిపిస్తున్నాయండి. అవే గేదె పాలు అయితే చాలా చిక్కగా ఉంటాయండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక ప్యాకెట్ని వేసుకుంటున్నాను ఈ జున్ను పాలల్లో. జున్ను అనేది చాలామందికి చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగానే తింటారు. ఇది ఆవు జున్ను కాబట్టి అందరూ ప్రసాదంగా కొద్ది కొద్దిగా తీసుకుంటామండి. పాలు వేసుకున్న తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకోండి. అలాగే ఒక స్పూను మిరియాల పౌడర్ని కూడా వేసుకోండి. నేను కొద్దిగా ఎక్కువే వేసుకున్నానండి మిరియాల పౌడర్ని, ఎందుకంటే కొంచెం నజ్జని అంటారు కదా జున్ను, అందుకని కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకున్నానండి. అలాగే అరకప్పు పంచదారని వేసుకున్నాను. మొత్తానికి బెల్లం అయినా వేసుకోవచ్చండి, లేదంటే పంచదార అయినా వేసుకోవచ్చు. రెండు కలిపి వేసుకుంటే జున్ను టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. అందుకని నేను ఎప్పుడు వేసినా కూడా బెల్లం కొంచెం పంచదార కొంచెం వేసుకుని చేస్తాను, అందుకని అలా చేస్తున్నాను ఇప్పుడు కూడా. పంచదార బెల్లం కరిగిన తర్వాత ఒకసారి తీపి అనేది చూసుకోండి. పాలు అనేవి బాగా తీయగా ఉంటే మనకి జున్నులో తీపి అనేది సరిపోతుందండి. సమానంగా ఉంటే కనుక తీపి తక్కువ అవుతుందండి. మీరు తినేటట్టుగా మీకు ఎలాగైతే కావాలో అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత నేను వడకట్టేస్తున్నానండి. మా ఇంట్లో వడకట్టకుండా అయితే తినరు, అందుకని నేను జున్ను పాలు వడకట్టేస్తానండి. ఇలా పాలను కలుపుకున్న తర్వాత మీరు ఏ గిన్నెలో అయితే వేసుకుని జున్ను చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలో వేసుకోండి. ఇది కరెంటు కుక్కర్లో పెట్టుకునైనా జున్ను అనేది రెడీ చేసుకోవచ్చండి. అలా అయితే ఈజీగా అయిపోతుంది. నేను కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టి ఇలాగా కొద్దిగా తగినంత వాటర్ని వేసుకుని అందులో పెట్టి చేస్తున్నానండి. ఇలాగైనా కూడా మనకి సింపుల్గానే అయిపోతుంది. నేనైతే ఒక చిన్న తెపాలలోను అలాగే 3 గ్లాసుల్లోనూ వేసుకున్నానండి. ఇవన్నీ ఒకేసారి పెట్టేస్తున్నానండి. ఇలా అయితే ఒకేసారిగా జున్ను అనేది రెడీ అయిపోతుందండి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే మనకి జున్ను అనేది రెడీ అయిపోతుందండి. జున్ను ఉడికింది లేనిది తెలియడం కోసం ఇలాగా చేతితో ఇలా పెట్టి చూసామంటే చేతికి పాలలా కాకుండా నీళ్ళలా అంటుకుందంటే మనకి జున్ను అనేది రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి. స్టవ్ ఆపేసి జున్ను బయటికి తీసుకుని చల్లారిన తర్వాత మనకు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదనంటే బయటైనా ఉంచుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆవు జున్ను రెడీ అయిపోయింది.
ఇంకా కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇది కదులుతుందండి, లేదంటే మనకి గట్టిగా అయిపోతుంది. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 2-3 రోజుల వరకు ఉంటుందండి. చాలామంది జున్ను వండడం అంటే కొంచెం కష్టమనే అనుకుంటారు, కానీ జున్ను అనేది చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఇలా కనుక మీరు జున్ను వండారంటే ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.